ఒంగోలులో ఈరోజు ట్రాఫిక్ పోలీసులు డ్రోన్ల సాయంతో ట్రాఫిక్ నియంత్రణ చేపట్టారు. ట్రాఫిక్ సిఐ జగదీష్ మాట్లాడుతూ, ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఒంగోలు నగరంలో ఎక్కువ ట్రాఫిక్, ప్రజలకు ఇబ్బందికరంగా ఉండే ప్రాంతాల్లో డ్రోన్ల ద్వారా చూసి సిబ్బందితో వెంటనే వాటిని క్రమబద్ధీకరించేలా చర్యలు తీసుకున్నట్లు వారు తెలిపారు.
ఏ రోడ్ వెళ్తుంది? ఇదే కదా? అదే ఫ్లైఓవర్. అంతే కదా రోడ్డు బాగానే ఉంది.
బాబన్న, శివన్న, నువ్వు కూడా వచ్చేయి.
అలాగే కింద పట్టుకుని అలాగే ఇది లెఫ్ట్ హ్యాండ్ నుంచి అలాగే వెనక్కి పట్టుకుని అలాగే. పక్కన, పక్కన, పక్కన.
సైడ్కి వెళ్తున్నారు సార్, కొంచెం లెఫ్ట్ కానీ సార్.
ఫ్లైఓవర్ దగ్గరికి వెళ్ళు.
సార్, లెఫ్ట్. అది బాగానే ఉంది. రోడ్డు బాగానే ఉంది సార్. అంతా ఎంఎం రోడ్డుకి వెళ్ళాం సార్. ఆ ఫ్లైఓవర్ ఉండదు, చెప్పండి సార్. ఫ్లైఓవర్ ఉంది సార్. లెఫ్ట్ రైట్ రొటేషన్ లెఫ్ట్.
నీ గాడి నాకు ఇది. మొత్తం కలిపేస్తా.
అలాగే వెళ్ళండి.
లోగోలు తీసుకోరా.
అందరికీ నమస్కారం అండి. మన ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా ఒంగోలు పట్టణంలో ఈరోజు ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఒక ప్రయోగాత్మకంగా డ్రోన్ సహాయంతో ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడానికని ఒక ప్రయోగాత్మకంగా ఈరోజు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మనకి మన సాగర్ సెంటర్ బస్ స్టాండ్ ఎదురుగా డ్రోన్ ఎగరేసి మనకి చుట్టుపక్కల ఇటు నుంచి church centre, Nellore bus stand, అదేవిధంగా ఇటువైపు మంగమూరు రోడ్డు, ముందుకు ఎంఎం రోడ్డు వరకు డ్రోన్ సహాయంతో ట్రాఫిక్ ఎక్కడ ఆగుతుంది, ఎక్కడ స్లోగా నడుస్తుంది, ఎక్కడ ఆటోలు పెడుతున్నారు అనేది చూడడం జరిగింది. దాని ప్రకారం వెంటనే ఆ ఆటోలు ఆగిన ప్రదేశానికి మన రూట్ మొబైల్స్ అలర్ట్ చేసి వాళ్ళని పంపించి ఆ ఆటోల్ని తొలగించడం, ఆ ట్రాఫిక్ ఫ్రీ ఫ్లోయింగ్ జరిగేటట్టు చూడడం జరిగింది. ఇది ప్రయోగాత్మకంగా ఈరోజు చేసిన ఈ కార్యాచరణ చాలా సక్సెస్ అయింది. దీన్ని రానున్న రోజుల్లో మరింత కొనసాగుతూ మన డ్రోన్ టెక్నాలజీ సహాయంతో ట్రాఫిక్ విధులు నిర్వహిస్తామని, అదేవిధంగా ఈ ట్రాఫిక్లో భాగంగా రూల్స్గా పాటించడం కానీ, అన్ని డాక్యుమెంట్స్ పెట్టుకోవడం కానీ పట్టణ ప్రజలు మాకు సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.